హలో గాయ్స్, ఇక్కడ చూస్తున్నారు, ఇది నా రథం అనమాట. మా తాతల నాటి ఆస్తి వంశపారపరంగా మనల్ని పోషిస్తూ ఉంది. లోగో లేదు కదా అని చెప్పి లో బడ్జెట్ అనుకోకండి, కంటెంట్ గట్టిగా ఉంటుంది. కాబట్టి సబ్స్క్రైబ్ అయితే చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. ఏమండి, శనివారం రాత్రి సరదాగా ఎటైనా వెళ్దాం, రేపు పొద్దున్న పిల్లలకి స్కూల్ లేదు కదా అని చెప్పింది మా ఆవిడ. సరే, పిల్లలు ముచ్చట పడుతున్నారు కదా అని చెప్పి కారెక్కి అలా సిటీ మధ్యలో ఉన్న మన మూసీ నది దగ్గర వెళ్ళాం. సరదాగా అటు ఇటు తిరిగాం. కొద్దిసేపు అక్కడి నుంచి వచ్చే వాసనని పీల్చుకుంటూ నాలుగైదు దోమలతో కూడా కుట్టించుకున్నాం. పిల్లలు అక్కడికి వెళ్ళిన తర్వాత ఆగరు కదండి, బాగా అల్లరి చేస్తూ మారం చేస్తూ, మా చిన్నదైతే మరీను. మూసీలో నీళ్లు చూడగానే మా చిన్నదానికి ఉత్సాహం ఉరకలేసింది. కిందకి దిగి నీళ్ళలో ఆడతానంటే దెబ్బ కొట్టి లోపల కూర్చోబెట్టా. ఈ ఉన్న 10-15 నిమిషాల్లో మా ఆవిడ దిగిందండి బాబోయ్. 15 నిమిషాల్లో 70 నుంచి 80 ఫోటోల దాకా దిగిందండి. దానికి నేను చేసిన కుస్తీ మామూలు కుస్తీ కాదండి బాబు. సరే, అంతా అయిపోయింది. సరదాగా మళ్ళీ మా యాత్రను ముగించుకొని లేట్ నైట్ ఇంటికి చేరాం. లేట్ నైట్ ఇంటికి చేరిన తర్వాత సండే మార్నింగ్ లేట్గా లేవటం, బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేయడం జరిగింది. మా ఆవిడ ఇక డైరెక్ట్ లంచ్లోకి వెళ్దాం అనగానే లంచ్లో భాగంగా veg biryani with paneer curry with raita అనమాట. సో హెల్తీ ఫుడ్ అనేది ఎప్పుడు కూడా మనం చూసుకుంటూ ఉండాలి. మా ఇంట్లో పెద్ద మనుషులు, నా చిన్న కూతురు శ్రీకృతి ముందు తను టేస్ట్ చేయాలన్నమాట. తను తిన్న తర్వాతనే మేము తినాలి. తర్వాత రెండో కూతురు దానికి కాంప్లిమెంట్ ఇస్తుంది, దానికి రేటింగ్ ఇస్తుంది. సో మీరు కూడా ఎంత బయట తిరిగినా సరే ఇంటికొచ్చి ఇంట్లో ఫుడ్డే తినండి, బయట అస్సలు బాగాలేదు. కాబట్టి ఫుడ్లో ఎక్కువగా ప్రోటీన్, క్యాలరీస్ ఉండేలా చూసుకోండి, మంచి మినరల్స్ ఉండేలా చూసుకోండి. ఫైనల్గా నా చిన్న కూతురు నాకు ముద్దు పెడుతుంది. Please subscribe.